హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? ఏంటి వాయిస్ ఈ లాంగ్వేజ్ అనుకుంటున్నారా? నేనే అప్పునే. కొబ్బరి పచ్చడి పచ్చి కొబ్బరితో ఎలా చేసుకోవాలో చేసేద్దాం, వచ్చేయండి. అరకప్పు మాత్రం అర చిప్ప కొబ్బరి తీసుకున్నాను నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తే ఒక టేస్ట్ వస్తుంది, కొంచెం ఎండుమిర్చితో చేస్తే ఒక టేస్ట్ వస్తుంది. అచ్చంగా కావాలి అంటే పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. అంటే దానికి కొబ్బరికి సరిపోయే క్వాంటిటీలో ఎండుమిర్చి ఒక్కటే తీసుకోవచ్చు, పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేను రెండు యాడ్ చేశాను. నెక్స్ట్ అందులోకి నాలుగు ఎల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం చింతపండు యాడ్ చేశాను. చూసారు కదా, నేను ఆనియన్ కూడా యాడ్ చేశాను, ఒక చిన్న ఆనియన్ కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాను. ఇలా కొంచెం కలుపుకుంటూ కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. పచ్చి కొబ్బరి కాబట్టి పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంతకు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ముందుకి పచ్చి కొబ్బరి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చూసారు కదా, ఇంకొంచెం ఇంకొక వన్ మినిట్ అలా మగ్గితే సరిపోతుంది. ఆల్మోస్ట్ హాఫ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. సరిపోయేంత చూసుకొని యాడ్ చేసుకోండి. ఆ కొబ్బరికి తగ్గట్టు క్వాంటిటీలో యాడ్ చేసుకోవడమే ఏదైనా కానీ, ఉప్పు కానీ కారం కానీ, అప్పుడు దానికి టేస్ట్ అనేది సరిపోతుంది. మూత పెట్టుకుందాం ఒక్క నిమిషం జస్ట్ అలాగా. చూసారు కదా, మగ్గిపోయింది.
ఇంకా సరిపోతుంది, ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది.
కొబ్బరి ఫ్రై అయింది అంతా. మనం చింతపండు, ఎల్లిపాయ అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఇంతవరకు మొత్తం మిక్సీలో యాడ్ చేసుకుంటే, మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్సీ చూసారు కదా, కొబ్బరి ఇలా మెదిగిపోతుంది. ఇలా మిక్సీలో వేసుకున్నాం, చింతపండు, ఎల్లిపాయ అన్నీ వేసుకున్నాం కదా, అంతా మొత్తం మిక్సీ పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పోపు రెడీ చేసుకుందాం. కరివేపాకు, ఎల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు యాడ్ చేశాను నేను. కొంచెం తాలింపు వేగనిచ్చిన తర్వాత కొబ్బరి పచ్చడి మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకోవడమే. నేను ఇంగువ కూడా యాడ్ చేశాను తాలింపులో. నెక్స్ట్ కొబ్బరి పచ్చడి మిక్సీ వేసుకున్నది కూడా తాలింపులో యాడ్ చేసుకుందాం. జస్ట్ పచ్చివాసన పోవడానికి జస్ట్ ఏదో ఒక వన్ మినిట్ అలా తాలింపులో అలా అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? ఇంకేమన్నా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారా? లేకపోతే ఎలా ఉంది వీడియో, ఎలా ఉంది కొబ్బరి పచ్చడి ఎలా చేశాను ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so very much. Thanks for watching. Please do comment, like, subscribe. దోస్తులు మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, subscribe, share. Thanks for watching.